ఈ ఛానల్ ద్వారా గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నాను. కనిపిస్తుంది కదా గుడ్లతో పాటు ఇదైతే లోపల కూడా తేనె అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే ఇంత తీసా. Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజైతే మేము అడవికి వచ్చామన్నమాట. ఎందుకంటే మాకు రోజువారీ ఆహారం కావాలంటే వంట చేసుకోవాలి కదా, అందుకని కర్రలకి అనేది మేము వచ్చాము. సో మేము అడవికి వచ్చిన తర్వాత మాకైతే తేనె అనేది దొరికిందనమాట. దాన్ని అయితే తెలుగుతో ఏమని పిలుస్తారో మాకైతే తెలియదు. అలాగే మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో అది కూడా కామెంట్ చేయండి. మా భాషతో అయితే లొక్టి అని పిలుస్తారనమాట. సో దాన్నైతే ఇప్పుడు ఎలా తీయాలి, ఏ విధంగా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాము. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మేమైతే చెట్టు దగ్గరికి వచ్చేసామన్నమాట. ఆల్రెడీ మా ఫ్రెండ్ అయితే బాబ్జీ పైకి ఎక్కి కొమ్మనైతే నరికేశాడు. తేనె ఆల్రెడీ కనిపిస్తూనే ఉంది. సో చూద్దాం మరి దగ్గర నుంచి.
ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే ఇదనమాట. సూపర్ టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్ మాకైతే నిజంగా అనుకోలేదనమాట, అనుకోకుండా తేనె అయితే దొరికింది. ఆకులైతే ఎండిపోయినాయి. ఈ అడ్డాకులను అయితే తీసుకున్నాము. ఈ ఆకుల్లోనే తేనె అనేది తీయబోతున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నిజంగా చెప్పాలంటే ఈ తేనెనైతే ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి తిన్నాను అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు దొరికింది. ఆ అదృష్టం అనేది నాకు దక్కిందని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్ ఈ తేనెలో అయితే మొత్తం ఆయిలే ఉంటుంది అనమాట, ఎటువంటి పురుగులు లాంటివి కానీ ఉండవు. సో ఇంకా ఉంది, తీద్దాం. నాకైతే తీయడానికి అవ్వట్లేదు, జారిపోతుంది, తొక్కడానికి అవ్వట్లేదు.
కొట్టు అప్పు, కొట్టు కొట్టురా కత్తి కొడవలతోటి.
ఆగా ఇలా తీసిద్దాం. ఇది పైన పైన మొత్తం ఉండిందిరా, ఇది పాడైపోయింది. ఇది చూడు పాడైపోయింది ఉండింది ఇది. ఎలా ఎలా చేశారు బాబు?
అదే కింద చూస్తుంటే వీగలు
ఈగలు వచ్చింది. ఇంతకుముందు ఇక్కడే ఉండిందే, పుట్టేస్తుంది.
అది కూడా కుడుతుందా?
ఇది చాలా ఎక్కువ ఉండేది, అంత ఎక్కువ నొప్పి పెట్టదు కానీ కుడితే
సీమ
చీమ కుట్టినట్టు ఉంటుంది. ఈ చెట్టు మళ్ళీ బాగా ఎండిపోయినది కాబట్టి తీయడానికి కొంచెం ఈజీ అవుతుంది.
లోపల ఉందిరా బాబ్జీది, చాలా ఎక్కువ ఉన్నట్టుంది లోపల. ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే సూపర్ కారుతుంది. ఫ్రెండ్స్ వీడియో తీయడానికి కూడా సరిగా అవ్వట్లేదు అనమాట. ఇక్కడ నించొని చూద్దాం అనుకున్నాం కానీ కొంచెం స్ట్రాంగ్ ఉంది. ఇది ఇది తీసేద్దాం అనమాట నెమ్మదిగా. బాబ్జీ బుల్లెడు ఉంది.
ఉమ్. ఎలాగా?
ఇది మొత్తం తీయగలమా లేదా? ఆయిల్ పోతుందిరా.
ఉమ్.
భలేగా ఉంది కానీ మట్టి కలిసిపోద్ది.
ఇదేదో గుడ్లు గుడ్లు లాగా ఉంది.
అలాగే ఉంటుంది ఇది. ఆ గుడ్లు లాగా ఉంది కదా, దాంట్లోనే తేనె అనేది ఉంటుంది.
ఉమ్.
అమ్మ ఇది ఇటు తిరిగిపోయినది,
అది కొట్టే కొట్టే అప్పు కొట్టే తాడు.
బాగా పోతుంది నూనె.
తేనెనైతే కొంచెం గట్టిగా పట్టుకున్నా కూడా ఆయిల్ అనేది కారిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది మొత్తం పైన చొప్పలాగా ఉండడమే కానీ లోపలంతా ఆయిల్ గుడ్లు గుడ్లులా కనిపిస్తుంది కదా, అదంతా ఆయిలే అనమాట.
తేనె భలేగా ఆయిల్ ఉంది. మినీ అసలు కొట్టేసుకెళ్తా. కర్రలకు భలేగా ఉంది ఇది, కాలుస్తే. ఇప్పుడు ఇది నరకాలే,
మెల్లగా అది
తీద్దామా?
ఆయిల్ పోతుంది ఆయిల్.
అప్పా దగ్గర కనిపిస్తుంది కదా, గుడ్లతో పాటు లోపల కూడా తేనె ఉంది. ఆ చిన్న చిన్న కనిపిస్తుంది కదా, అదైతే గుడ్లు. సో అది కూడా తీద్దాం మరి. కెమెరా అయితే చాలా సేక్ అవుతుంది, ఎందుకంటే మాకు నిల్చోవడానికి కూడా అవ్వట్లేదు.
హాయ్, కుట్టేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, తేనె అయితే ఇంత తీసాం, హాయ్, కుట్టేస్తుంది. తేనె అయితే ఇంత తీసాం, తొందరగా వెళ్ళిపోవాలి, కుట్టేస్తుంది కుట్టేస్తుంది. దిగిరా పద. ఫ్రెండ్స్ ఇంకా ఉన్నాయి, తీద్దాం అనుకున్నాం కానీ ఈగలైతే బాగా కుట్టేస్తున్నాయి. అసలు ఆ కళ్ళు మీద పడిపోతుంది అనమాట, వాలిపోతుంది. సో అదైతే మళ్ళీ రేపొద్దున వచ్చి తీసుకోవచ్చులే అని చెప్పి దిగిపోయాము. చూడండి, మేమైతే తేనె ఇంత తీసాము, దగ్గర చూపించు. ఆయిల్ భలేగా ఉంది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఆయిల్ ఇది. సో ఈ ఆయిల్ ఫ్లేవర్ ఎలాగుందంటే మనకు మనకు తీయ దుంపలు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది. అంటే ఉడకబెట్టిన తర్వాత తింటాం చూడు తీయ దుంపలు, ఆ ఫ్లేవర్ అయితే ఉంది కొంచెం. తేనె ఇదైతే ఏదైతే ఉందో దీన్ని మైనంగా కూడా తయారు చేస్తారనమాట. మీకు తెలిసే ఉంటుంది మైనం అంటే ఏటో. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ట్రైబల్ కంటెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, tribal vlogger అనమాట. సో నేనైతే ఈ ఛానల్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే చాలా జనాలు అడుగుతారు అనమాట, మా ఏజెన్సీలో దొరికేవి తేనె కానీ ఆయిల్ కానీ ఇటువంటివన్నీ దొరుకుతాయి కదా. సో అవి అడుగుతారు. అవైతే నేను ఈ ఛానల్ ద్వారా గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో మీరు ఎంత తొందరగా నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ని ఇస్తారో అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు కూడా ఛానల్ పుష్ అప్ అనేది ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది, తర్వాత మీకు కూడా గివ్ అవే ఇవ్వాలి అనిపిస్తుంది అనమాట. సో మీకు కూడా నేను గివ్ అవే ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించగలను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.